మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయమందు మనము నక్షత్రాల పైభాగము నుండి వర్తమానం అనేక అంశభాగములలో పరిశుద్ధాత్మ దేవుడు గడిచిన వారములలో అనేక విషయాలు మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అవును, ఇది ఆఖరి దేవుని యొక్క ప్రజలకు చాలా ప్రాముఖ్యమైన వర్తమాన భాగములు. అంతేకాకుండా చాలా అనేక ప్రాంతాల నుండి మరి దేవుని యొక్క బిడ్డలు మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఫోన్ల ద్వారా మరి అందుకు వందనాలు. తిరిగి వారే మరి దేవుడు మాకు మేలు చేశాడు అని వారి యొక్క వ్యక్తిగత సాక్ష్యాలను మాతో పంచుకున్నందుకు మీకు అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనెడల తన కార్యమును జరిగిస్తూ ఉంటాడు. మనెడల మరి దేవుడు తన చిత్తాన్ని, తన యొక్క నామాన్ని మహిమపరచబడటానికి, ఆయనకు సాక్షులు ఉండటానికి దేవుడు మన పట్ల అనేకమైన సజీవమైన కార్యాలు చేస్తూ ఉంటున్నాడు. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని ముందున్న వాక్యములు వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని మా దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి, ఎంచకాలంలో జీవిస్తున్న మాకు ఎంచకాల వర్తమానము ద్వారా, త్రిదూత వర్తమానం ద్వారా అనేక విషయాలు మీరు మాతో నాతో మాట్లాడి మీరు మాయం పొందుకోమని వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఎంతమంది బిడ్డలు తిలకిస్తున్నారు, వీక్షిస్తున్నారు, వారందరినీ మీరు దీవించండి. వారి యొక్క సమస్యలు, వారి వ్యాధి బాధలు, వారి అక్కర్లు, అవసరతలు అన్నీ కూడా మీ నామములో మాకు సహాయం చేయండి తండ్రి. అలాగని ప్రభువా, ఈ కార్యక్రమాన్ని షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను మీరు దీవించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరే మాయం పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అవును క్రీస్తునందు ప్రియులారా, ఈ యొక్క సమయమందు మనం గడిచిన మరి వారములలో మన ఆఖరి భాగాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాము. అవును, దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క మార్గము నుండి, దేవుని యొక్క ఆజ్ఞల నుండి, ధర్మశాస్త్రము నుండి త్రప్పిపోయి మతభ్రష్టత్వంలోకి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి దేవుడు తన సేవకుల ద్వారా తన వర్తమానాన్ని అందిస్తూ వస్తూ ఉన్నాడు. సమయమందు మనము ఇర్మియా గ్రంథము, ఇర్మియా మరి రాసిన మరి విలాప వాక్యములు మనం చూద్దాము.
విలాప వాక్యములు రెండు తొమ్మిది. అచ్చట వారికి ధర్మశాస్త్రం లేకపోయెను, యెహోవా ప్రత్యక్షత దాని ప్రవక్తలకు కలుగలేదు. ప్రజలు మతభ్రష్టత్వం నుండి తొలగి కనువిప్పు కలిగి దేవుని మార్గములలో నడుచుట ప్రారంభించిరి. ప్రియమైన మరి దేవుని యొక్క ప్రజలారా, దేవుడు తన ప్రజలకు తెలియచేస్తున్నాడు ఎందుకు దేవుని యొక్క ధర్మశాస్త్రమును వారు నిరాకరిస్తూ వస్తున్నారు, ఎందుకు దేవుని యొక్క ప్రత్యక్షత వారికి అవ్వట్లేదు. ఎందుకంటే మరి ఆ దినములలో ఉంటున్న ప్రజలకు ఏదైతే దేవుని యొక్క మార్గాన్ని తొలగిపోయి, సత్యమును తొలగిపోయి, అసత్యము అబద్ధ బోధ రావటం వల్ల, అబద్ధ ప్రవక్తలు వారి యొక్క అబద్ధ బోధ వల్ల నిజమైన సత్యము, నిజమైన సంఘము, నిజమైన ప్రజలు మరి అసత్యములోకి, మరి తప్పుడు సిద్ధాంతంలోకి మార్గములో వెళ్ళటానికి దారితీసింది. అయితే ఏదైతే ఆ యొక్క ధర్మశాస్త్రమును మరి దేవుని యొక్క ప్రత్యక్షత ధర్మశాస్త్రమును లేనప్పుడు తిరిగి దేవుడు ఆ మత భ్రష్టత్వంలో నుండి బయటికి రమ్మని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అందుకనే ఆ యొక్క మత భ్రష్టత్వం నుంచి, ఆ తప్పుడు బోధల నుండి, తప్పుడు యొక్క సిద్ధాంతం నుండి, తప్పుడు ఆరాధనల నుండి బయటికి రమ్మని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అయితే ఆ యొక్క చీకటి యుగంలో మనం చూస్తున్నాం, మత భ్రష్టత్వంలోను పడి ఉన్న ప్రజలకు బైబిలు ఈ అందుబాటులోకి లేని స్థితిలో ఉండేది. ఆనాటి కాలంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథం హెబ్రీ, లాటిన్ భాషలో మాత్రమే ఉండేను. సామాన్యులు మరి ప్రజలు వాక్యమును చదువుటకు వీలు లేని స్థితులలో ఉంటూ ఉన్నారు. యాజకులు మాత్రమే చదువుట అనుమతించబడిన రోజులవి. విశ్వాసులైన ప్రజలు దేవుని వాక్యమును హత్తుకొని వాక్యమనే విత్తనములు వెదజల్లిన వారిలో ముఖ్యులు మరి విక్లిఫ్ గారు, లూథరన్ గారు, మైకేల్ హస్ గారు. ఇక సంఘ దిద్దుబాటు మరి జరుగుతుంది, వీరి ద్వారా జరిగింది. అవును ప్రియమైన వారులారా, ఇక్కడ మనం చూస్తున్నాం మరి ఎలాంటి మత భ్రష్టత్వం కలిగిన ఆ యొక్క కాలాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది చీకటి యుగమని, దేవుని యొక్క ప్రజలకు చీకటి యుగం. ఎందుకు ఎందుకు చీకటి యుగం అంటే దేవుని యొక్క వాక్యము ఎవరు కూడా చదవద్దు, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఎవరు కూడా దేవుని యొక్క వాక్యాన్ని పట్టించకూడదు, చేతిలో పట్టుకోకూడదు అని చెప్పేసి ఈ యొక్క సంఘం ఏదైతే ఉందో ఇలాంటి శాసించడం ద్వారా మరి దేవుని యొక్క వాక్యమును అందరూ చదవటానికి, అందరూ చదివి గ్రహిస్తానికి వీలు పడలా. వాళ్ళే చదవాలా, దాని యొక్క యాజకులు లేక ప్రవక్తలు లేక ఫాదర్లు వారు మాత్రమే చదవాలా, వారు మాత్రమే మాట్లాడాలా, వారు మాత్రమే ప్రకటించాలా, ప్రజలు ఊరికనే వినాలా. ఎందుకంటే ఆ రోజుల్లో హెబ్రూ లాటిన్ భాషలోనే మరి బైబిల్ ఉన్నది, దేవుని యొక్క వాక్యం ఉన్నది, దేవుని యొక్క వాక్యము అక్షరూపములో ఉన్నది. కానీ ఎవ్వరూ చదవకూడదు. ఇప్పుడులాగా మనకి పరిశుద్ధ బైబిల్ గ్రంథము మన చేతిలోకి మన ఇళ్ళలోకి ఉండిన పరిస్థితులు కావయి. అయితే ఈ మత భ్రష్టత్వము ఉన్న ఆ చీకటి యుగ కాలములలో మరి నిజమైన దేవుని యొక్క వెలుగు, వాక్యమైన వెలుగు కనుమరుగైంది. దేవుని యొక్క వాక్యము మరి మరుగుపరచబడింది. దేవుని యొక్క వాక్యము మరి అందరి దగ్గర చేరనివ్వకుండా వీళ్ళు మానవుల కల్పిత వాక్యములను, మనుషులు కల్పించిన బోధలను, మనుషులు ఆచరించే అన్య ఆచారాలను ఈ యొక్క సంఘము ఏదైతే ఈ మత ప్రస్తుతం కలిగిన సంఘం ఏదైతుందో ఈ సంఘము ఆ యొక్క చీకటి యుగ కాలములలో క్రీస్తు శకము ఆరో శతాబ్దం నుండి పద్దెనిమిదో శతాబ్దం వరకు ఈ మధ్యకాలములలో సుమారు పన్నెండు వందల అరవై సంవత్సరాలు పన్నెండు వందల అరవై సంవత్సరాలు దేవుని యొక్క వాక్యం ఎవరు చదవద్దు, ఎవరు చదవకూడదు, ఎవరు పట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, మేమే పట్టుకోవాలి, ఎందుకంటే మేము పరిశుద్ధులమని చెప్పేసి ఆ సంఘము ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక సంఘము, అదే మనకి పేపసి. ఈ పేపసి మనకు దేవుని యొక్క వాక్యానికి అలాంటి ప్రజలకు చేరనివ్వకుండా మరుగు చేయబడింది. అదే టైంలో మరి ఈ పదహారు వందల మరి ఆరు వందల శతాబ్దం నుంచి పద్దెనిమిది వందల శతాబ్దము, ఈ పన్నెండు వందల అరవై సంవత్సరాల కాలంలోనే ఒక్కొక్క శతాబ్దంలో ఒక్కొక్క శతాబ్దంలో దేవుడు ఒక్కొక్కరిని లేపి ఉన్నాడు. ఒక్కొక్క విప్లవకారులు అంటే ఉద్యమ మరి ఉద్యమకారులను మరి ప్రొటెస్టెంట్ని లేపాడు దేవుడు. వాళ్ళల్లో మనకి మరి విక్లిఫ్ గారు, తరువాత మార్టిన్ లూథర్ గారు, తర్వాత హస్సీ గారు, అనేకమైన ఒక్కొక్క యుగములలో అంటే వంద సంవత్సరాలు, ఒక్కొక్క వంద సంవత్సరాల్లో ఒక శతాబ్దంలో ఒక్కొక్కరిని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క వాక్యముతో బయటికి ప్రజల మధ్యలోకి తీసుకొని వచ్చారు. అప్పుడు దాకా పేపర్స్ ఒకటే సంఘము, వాళ్ళు దేవుని యొక్క వాక్యానికి విరోధమైన పద్ధతులు, ఆచారాలు పెట్టి ఉన్నారు. అవి నేటికి మనం చుట్టూ చూస్తున్నాము, అవి కనబడుతున్నాయి, విగ్రహాలతో నిండిపోయి ఉన్నవి. యేసుక్రీస్తు వారికి బదులుగా మరియమ్మను ఆరాధన, అనేకమైన రెండు వందల పైగా ఎక్కువ బైబిల్లో లేని ఆచారాలు, పద్ధతులు తీసుకొని వచ్చినాయి. ఈ పేపసి సంఘములో నుండి ఆ యొక్క సంఘములో ఉన్న వ్యక్తులే, సేవకులే ఒక్కొక్కరు బయటికి రావటము, ఒక్కొక్క సత్యాన్ని తీసుకొని రావటం జరిగింది. అయితే ఈ క్రమంలో మరి ఆనాటి ప్రజలకు అందుబాటులో ఉండులాగున మార్టిన్ లూథరు బైబిల్ యొక్క గ్రంథాన్ని తర్జుమా చేయటం ద్వారా హింసలు ప్రారంభమైంది. కానీ దైవవాక్యం విస్తరణకు హింస కారణమాయెను. శతాబ్దాలు తరబడి దాగి ఉన్న సత్యములను ప్రజలు చదువు చదివి గ్రహించుట ప్రారంభించరి. పిదప ఈ సత్యవాక్యమే అందరికీ బోధన చేసి కనువిప్పు కలిగించిందండి. ఈ సమయంలోనే సమర్పించుకున్న కొందరు యథార్థ క్రైస్తవులైన బ్యాప్టిస్ట్ వారు, మెథడిస్ట్ వారు, ప్రెస్బిటీరియన్స్ వారు మరియు ఇతర క్రైస్తవేతరులు దేవుని వాక్యము గుర్తించుట యందు, ప్రార్థించుట యందు సమయమును గడిపిరి. వీరు వాక్య పరిశీలన ద్వారా నాలుగో ఆజ్ఞను పరిశీలించిరి. వారు దేవుని యొక్క సృష్టి కార్యములలో విశ్రాంతి దినము ప్రాధాన్యతను గ్రహించరి. ప్రకటన గ్రంథం పరిశీలన పిదప దేవుని కొరకై సమర్పించుకొనిన చివరి ప్రజలక్షణాలను గుర్తించగలిగినారు. క్రి క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సేవకులారా, దేవుని యొక్క ప్రజలారా, మార్టిన్ లూథర్ ఎప్పుడైతే బయటకు వచ్చారో, ఎప్పుడైతే వైక్లిఫ్ గారు బయటకు వచ్చారో, వెస్లీ గారు ఎప్పుడైతే బయటకు వచ్చారో, ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘానికి వారు స్థాపించడం జరిగింది. మరి వారు బయటకు వచ్చిన తర్వాత మరి దేవుని యొక్క వాక్యము వాళ్ళు ఏదైతే వాళ్ళకి లభించిందో, ఏదైతే దేవుని యొక్క వాక్యము ఎంతవరకు అయితే వారు అనువదించారో దాన్ని మరి గ్రంథ రూపంలో తీసుకొని వచ్చి సంఘాల్లో మరి వాక్యమును స్టార్ట్ చేయడం. తద్వారా మరి ఆ ఆ రోజున ఇలాగా ఆ సంఘాన్ని విడిచి, పేపసి సంఘాన్ని విడిచిపెట్టి బయటకు వస్తే ఆ సంఘము, సంఘ నాయకులు ఊరుకుంటారా? ఆ రోజున రాజ్యాధికారం వారిదే, మతాధికారం కూడా వాళ్ళదే. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలోని దేశాలన్నింటినీ వాళ్ళు వేలుతూ ఉన్నారు. వారు ప్రపంచ సామ్రాజ్య సంఘములు ఇవి, ఈ పేపసి సంఘము. అయితే ప్రియమైన వారులారా, ఈ సంఘము ఎప్పుడైతే వాళ్ళ యొక్క సంఘాన్ని విడిచిపెట్టి బయటికి రావటము, వాళ్ళ యొక్క సత్యాన్ని తీసుకొని బయటికి రావటము ఒక్కొక్కరు చేశారో, వాళ్ళను చిత్రహింసలు చేసి అనేకమైన శ్రమలకు, అనేకమైన వేదనకు గురి చేశారు.
హింస చెలరేగింది. దీనికి కారణం దేవుని యొక్క వాక్యము ఏదైతే సత్యవాక్యం ఉందో వాళ్ళ నుండి బయటికి వెళ్ళిపోతుందని. ఎప్పుడైతే సత్యవాక్యం బయటకు వెళ్ళిపోతుందో ప్రజలు చదవటం, గ్రహించటము, ఆలోచన చేయటము, ఆ సత్యాన్ని వెంబడించడానికి మనసు కలిగి ఉంటారు. కాబట్టి ఈ దుష్టుడైన సాతానుడు ఎవరు కూడా దేవుని యొక్క సత్యవాక్యంలోకి వెళ్ళకూడదు, దేవుని యొక్క సత్యవాక్యంలో వెళ్ళకూడదు, వారిని ఎట్టయినా సరే ఆపాలా, దేవుని యొక్క మార్గంలో వెళ్ళకూడదు, ఆ దుష్టుని యొక్క మార్గంలోనే ప్రజలందరూ కూడా వెళ్ళాలి అని సాతానుడు అనేకమైన యొక్క మోసములు వేషములు చేస్తూ ఉన్నాడు. అనేకమైన ప్రపంచ సామ్రాజ్యాలను సైతము వాడు తన గుప్పెట్లో పెట్టుకొని తన అధికారమును, తన బలమును, తన సింహాసనమును వారికి ఇచ్చాడు. ప్రియమైన వారు, ఎవరికి? ఈ యొక్క క్రీస్తు విరోధైన ఈ రాజ్యానికి, ఈ పేపసి రాజ్యానికి సాతానుడు ఇచ్చాడు, ఆ ఘట సర్పం ఇచ్చాడని మనకు ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమునకు ఆ క్రూర మృగము ఆ యొక్క రాజ్యానికి ఇచ్చింది. అందుకనే ఈ రాజ్యము ఎప్పుడైతే తనలో నుంచి బయటికి వెళుతున్నారో వాళ్ళే తిరుగుబాటుదారులు అని పేర్లు పెట్టింది. ఎవరైతే ఈ పేప సంఘాన్ని వదిలిపెట్టి బయటకు వస్తూ ఉన్నారో ఆ సంఘానికి ఈమె పే వీళ్ళు పెట్టిన పేరేంటో తెలుసా? వీళ్ళంతా కూడా తిరుగుబాటుదారులు, ప్రొటెస్టెంట్లు. వీళ్ళు మాకు మా యొక్క సిద్ధాంతం నుండి, నమ్మకం నుండి వీరు మమ్మల్ని తిరుగుబాటు చేసి బయటికి వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళు తిరుగుబాటుదారులు సంఘాలు. మన ప్రపంచంలో చూస్తున్నాం ఒకటే సంఘము, అది పేపసి రోమన్ క్యాథలిక్ చర్చ్. దాని తర్వాత ఆ చర్చ్ కాకుండా ఈరోజు బయటికి వచ్చి అనేకమైన సంఘాలు కట్టబడ్డాయే. ఈ సంఘాలన్నిటికీ వాళ్ళు పెట్టిన పేరుంటో తెలుసా? Protestant church. Protestant church. మనమంతా కూడా తిరుగుబాటుదారుల సంఘాలు అని మనకి పేర్లు పెట్టింది ఆ సంఘము. ఎందుకో ఆ యొక్క ఆ మర్తపరచ భర్తత్వం కలిగిన ఆ సంఘములో మనం ఉండకుండా బయటికి మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు ఒక్కొక్క శతాబ్దంలో బయటకు రావటం వల్ల సంఘము మరి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సత్యాన్ని గ్రహించి నిజమైన బైబిల్ ఆరాధన వైపు వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క సమయం వచ్చినప్పుడు, ఆ కాలం వచ్చినప్పుడు, ఆ కుదుటపడిన కాలం వచ్చినప్పుడు ప్రియమైన వారలారా, ఒక్కొక్కరిని దేవుడు ఒక్కొక్కరిని లేపాడు.
అవును, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క శతాబ్దంలో ఒకరి తర్వాత ఒకరిని దేవుడు లేపి ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా అసత్యము అసత్యముగానే, సత్యము అసత్యములో చీకట్లో ఎంతకాలము దాగి ఉండదు, నిజము ఎంతకాలము మరుగై ఉండదు. ఒక రోజునది బయటికి వస్తుంది. అందుకనే యేసుక్రీస్తు వారు చెప్పాడు, కొండ మీద కట్టబడిన పట్టణము మరుగై ఉండదని చెప్పేసి. అవును, కొండ మీద కట్టబడిన నిజమైన పట్టణం అది ఎంత దాగాలన్నా అది దాగదు. సత్యము కూడా అలాంటిది, అది దాగేది కాదు. కనుక ఒక్కొక్కరిని చూడు ఎలాగ దేవుడు బయటకు తీస్తున్నాడు. ఒక్కొక్కరిని దేవుడు ఎలాగా ఆ యొక్క మత మత భ్రష్టత్వంలో నుండి ఒక్కొక్కరిని దేవుడు బయటకు తీశాడు. కానీ బయటికి తీసిన వీళ్ళు మరి సంఘాలు అప్పుడు దాకా ప్రపంచమంతా కూడా ప్రపంచమంతా కూడా వాళ్ళు నాలుగో శతాబ్దములలో సూర్య ఆరాధన రోజైన ఆదివారమున, అంటే సూర్య ఆరాధన రోజు, సండే సూర్య ఆరాధన రోజు ఏదైతే ఉందో ఆ రోజున వీళ్ళు సెలవు దినముగా ఆరాధన రోజుగా మరి ప్రకటించి చట్టాన్ని చేసి మేం పెట్టినట్టే చేయాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా చేసినప్పుడు ఎవరైతే బైబిల్ ప్రకారంగా వారంలో ఏడో దినము విశ్రాంతి దినం చేస్తారో వారిని చంపటము, వారిని హింసించటము, వారిని లేకుండా చేయటము, వాళ్ళని తరిమి కొట్టటము అలా చేసింది ఈ యొక్క పేపసి సంఘము. అయితే వీళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క పేపర్స్ నుండి బయటకు వచ్చేసారో, ఎప్పుడైతే వీళ్ళు మెథడిస్ట్గా, లూథరన్గా, ప్రెపసరేటర్గా వేరే వేరే మరి శాఖలుగా సంఘాలు కట్టుకొని మరి చేస్తూ ఉన్నారో, అప్పుడు వీరికి బైబిల్లో బైబిల్ చదువుతున్నప్పుడు, ఆ వాక్యాలను చదువుతున్నప్పుడు బైబిల్లో నాలుగవ పది ఆజ్ఞలో నాలుగో ఆజ్ఞ అయిన విశ్రాంతి దినం యొక్క గురించిన యొక్క ప్రస్తావన, ఒక ఆలోచన దేవుడు వారికి కలుగు చేశాడు. అవునండి, విశ్రాంతి దినము ఏ రోజు మరి వీడైతే మరి ఈ పేపర్స్ అయితే క్రీస్తు విరోధి అయితే మరి ఈ యొక్క రోజునైతే పెట్టేశాడు. మనము బైబిల్ యొక్క సృష్టికర్త రోజు విశ్రాంతి దినం యొక్క మరి ఆలోచన, మరి ప్రార్థన చేయటము, బైబిల్ని పఠించటము, బైబిల్ని చదవటము, ఆ గ్రంథాలను చదవటము, ఆ వచనాలను చదవటము, మరి దాన్ని ఆ యొక్క రోమన్ క్యాథలిక్ చేతుల నుంచి ఏదైతే బయటకు వచ్చిందో, ఇప్పుడు దాకా ఏదైతే దాచిపెట్టారో ఆ బయటకు వచ్చిన కొన్ని లేఖనాలను తీసుకొని వీళ్ళు గ్రంథస్థం చేసి చదువుతున్నప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారికి అసలైన అసలైన విషయాలను బయటికి తీసుకొచ్చాడు. ఏంటవి? దేవుని ఆజ్ఞలను యేసుని గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడును. వీరు తదితర గ్రంథముల యొక్క పఠించడం ద్వారా పది ఆజ్ఞల యొక్క ప్రాముఖ్యతను గుర్తించగలిగి విశ్రాంతి దినము ఆచరించవలనని సత్యమును కనుగొనిరి. ఎందుకంటే సృష్టికి జ్ఞాపకార్థంగా ఉన్న వారు ఈ యొక్క సృష్టిని మరియు సబ్బాతు సత్యమును అంగీకరించి గ్రహించరి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే వీళ్ళు ప్రకటన గ్రంథం బైబిల్లో ఆఖరి ఆఖరిగా రచించబడిన ఈ ప్రకటన గ్రంథము ఎప్పుడైతే చదవటము ప్రారంభం చేశారో, ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనములలో ఆ దేవుని ఆజ్ఞలను యేసుని గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడును. ఆఖరి దేవుని యొక్క ప్రజలకు, ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు ఉన్న దేవుని యొక్క విశ్వాసులకు, దేవుని పేరు పెట్టబడిన దేవుని యొక్క ప్రజలకు ప్రియమైన వారులారా, ప్రాముఖ్యమైన వీళ్ళ యొక్క శ్రమ, వీళ్ళ యొక్క ఓర్పు, వీళ్ళ యొక్క సహనము, వీళ్ళ యొక్క భక్తి, వీళ్ళ యొక్క మరి దేవుని పట్ల వీరుకుంటున్న యొక్క ఆ పరీక్ష దేంట్లో ఉంటుంది అంటే ఆ దేవుని ఆజ్ఞలను గైకొనుచు యేసునందు విశ్వాసముంచుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడుతుంది అని ఈ ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు వారికి మరి దేవుని యొక్క ఆజ్ఞలు, పది ఆజ్ఞలు, పది ఆజ్ఞల్లో మరి ఆ యొక్క నాలుగు ఆజ్ఞైన దేవునికి ఆరాధన, సృష్టికర్తకు ఆరాధన, సృష్టి దేవుడు చేశాడని గుర్తు ఏంటంటే ఈ విశ్రాంతి దినము, ఈ ఏడో దినం యొక్క విశ్రాంతి దినం, ఇది గుర్తు, ఇది జ్ఞాపకార్థము. సబ్బాతనగా విశ్రాంతి దినమనగా దేవుడే సృష్టికర్త, సృష్టి చేశాడు అని చెప్పటానికి ఇది ఒక గుర్తు. దేవుడు సృష్టికర్త అని గుర్తుపట్టాలి అంటే మనం ఏం నమ్మాలా, ఏం విశ్వసించాలా, ఏది మనము ఆచరించాలి అంటే ఈ యొక్క సబ్బాతు ఏడో దినము విశ్రాంతి దినం. ప్రియమైన వార్ల, ఈ ఏడో దినం విశ్రాంతి దినము మరి అప్పుడే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఈ పేపస్ యొక్క రాజ్య పరిపాలన మరి ఆగిపోతుంది.
అంటే మిలిటరీ పవర్, అప్పుడు దాకున్న రాజ్య పరిపాలన ఆగిపోతుంది. ఆ పరిపాలన ఆగిపోయిన తర్వాత దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథమును మరలా ఇంగ్లీష్లో మరి Britain Bible Society, American Bible Society పద్దెనిమిది వందల ఏడులో తొమ్మిదిలో బైబిల్ ప్రింటింగ్ మరి ఇంగ్లీష్లో చేసి దానిని వారు ఆంగ్ల భాషలలో చదివి మరి అనేకమైన సువార్థికులు బయలుదేరి ప్రపంచమంతా కూడా మిషనరీలు బయలుదేరి సువార్త ప్రకటిస్తున్న ఆ విష ఆ టైంలలో, అదే సమయంలో ప్రియమైన వారలారా, చాలా సంఘాలు కట్టబడుతున్నాయి. మరి పద్దెనిమిదవ శతాబ్దం అయిపోయిన తర్వాత మరి పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం నుండి దేవుని యొక్క వాక్యం చదవటం ఎప్పుడైతే మొదలుపెట్టారో మరి దేవుని యొక్క ప్రజలు ఇప్పుడు మనం వాడుతున్న అనేకమైన పరికరాలను కనిపెట్టడం జరిగింది. మనం చూస్తున్న కరెంటు కావచ్చు, లైట్లు కావచ్చు, మిషన్ కావచ్చు, మోటార్ కావచ్చు, సైకిల్ కావచ్చు, మైక్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి యంత్రాలు, మోటార్లు, మోటార్ సైకిళ్ళు, ఇవన్నీ ఏదైతే ఉందో మనిషి అభివృద్ధి చెందటానికి, జ్ఞానము అభివృద్ధి చెందటానికి, ఇక్కడ వాడు అక్కడ, అక్కడ వాడు ఇక్కడ, మనిషి ప్రపంచమంతంగా మరి నడవటానికి లేక ప్రయాణించటానికి ప్రియమైన వార్లారా ఈ యంత్రాలు కనుబడ్ కనుగొనబడ్డాయి. దేవుడు తన ప్రజలకి అమితమైన జ్ఞానం ఇచ్చేశాడు. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు యేసునందు గుప్తములై ఉన్నవి. అవును, కొలసి రెండు మూడులో ఈ బుద్ధి, జ్ఞానము, ఈ తెలివి ఎక్కడుందంటే యేసులో ఉంది. యేసుక్రీస్తుని ఎప్పుడైతే చదవటం మొదలుపెట్టారో, దేవుని యొక్క వాక్యమును ఎప్పుడైతే పఠించటం మొదలుపెట్టారో, ఎప్పుడైతే చదవటం మొదలుపెట్టారో, నమ్మటం మొదలుపెట్టారో, ఆచరించటం మొదలుపెట్టారో, దేవుడు అమితమైన జ్ఞానం ఇచ్చేశాడు. ఆ జ్ఞానాన్ని బట్టి యంత్రాలు, పరికరాలు మొత్తం కూడా కనిపెట్టేశారు. పంతొమ్మిది వందల మరి మూడో సంవత్సరంలో రైట్ బ్రదర్స్లు ఆకాశంలో ఎగిరే విమానాన్ని కూడా కనిపెట్టేశారు. ఇలాగా మరి ఈ యొక్క అంతా కూడా అభివృద్ధి చెందుతుంది అన్న పరిస్థితులలో సంఘాలు కట్టబడి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు దాకా మరి ప్రపంచమంతా కూడా ఆదివారమే సెలవు రోజు, ఆదివారమే మరి హాలిడే, అదే సెలవు దినము, హాలిడే, అది సెలవు దినము. ఏదైతే ఈ సెలవు దినం ఉన్నదో దాన్నే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి సెలవు రోజా లేకపోతే మరి మరి ఈ హాలిడేనా లేకపోతే హాలిడేనా, సెలవు రోజునా లేకపోతే పరిశుద్ధ రోజున వాళ్ళకి తెలియదు. చదువుతున్నారు చదువుతున్నారు దేవుడు వారికి అమితమైన జ్ఞానం ఇచ్చేస్తున్నాడు. అదే సమయంలో అసలు జీవ పరిమాణ సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చాడు ఇంగ్లాండ్ దేశస్తుడైన చార్లెస్ డార్విన్ శాస్త్రవేత్త. అసలు ఆకాశాన్ని ఎవరు చేయాలా, భూమిని ఎవరు చేయాలా, సముద్రం ఎవరు చేయాలా, ఎవరిని ఏమి చేయలేదంటే మళ్ళా దేవుడు నేను సృష్టిని చేశాను, నా సృష్టికర్త జ్ఞాపకార్థం దినమే ఆ విశ్రాంతి దినము. దేవుడు చెప్తాడు నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల వరకు చూస్తే, ఆరు దినములను కష్టపడిన పనంతా చేయవలెను, ఏడో దినము మీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. ఎవరికంట? నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం. ఎందుకు విశ్రాంతి దినం? ఆ రోజులు పనిచేసి ఏడో రోజు ఎందుకు విశ్రాంతి తీసుకోవాలంటే, మీ దేవుడైన యెహోవా ఆరు దినములలో ఆకాశం, భూమిని, సముద్రము వాటిలో సమస్తాన్ని చేసి ఏడో దినమును విశ్రమించాడు కాబట్టి ఆ ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. కనుక మరి ఆ యొక్క సబ్బాతును వీళ్ళు కనుగొనటం జరిగింది. కనుగొని దాన్ని చేయటానికి దేవుడు వారికి అట్టి కృపా భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ రోజున ఇప్పుడు దాకా ప్రపంచమంతా కూడా ఇప్పుడు కూడా ఆదివారమే ఎక్కువ సంఘాలు చేస్తూ ఉన్నారు. కానీ సబ్బాతు బహు కొద్ది మంది కొద్ది మంది ప్రపంచంలో ఒక ఇరవై మిలియన్ల ప్రజలు మాత్రమే ఈ రోజున సబ్బాతు చేస్తూ ఉన్నారు. కనుక ఎవరైతే దేవుని ఆరాధన చేస్తారో పరలోకంలో మనం వెళ్ళి చేసేది ఆరాధనే. కనుక ఇక్కడ దేవునికి సృష్టికర్త ఆరాధన చేయకపోతే అక్కడికి ఆ రాజ్యంలో మనం చేరలేము. కనుక ఈ వాక్యం విన్న నీవు నేను మనము గ్రహించి ఈ కడవరి కాలంలో జీవిస్తున్న ఇదే చివరి వర్తమానము. ఈ వర్తమానాన్ని అంగీకరించి నాతో కలిసి ప్రార్థన చేసి చేయటానికి మా మనుషులు దేవునికి సమర్పించుకోండి. కృపామయుడా మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభువా, ఈ కడవరి వర్తమానముల ద్వారా ఆకాశ నక్షత్రం పైభాగము నుండి వర్తమానములు మాకు అందించావు తండ్రి. యేసయ్యా మీకే వందనాలు. మరి పేప సంఘమును ఏ రీతిగా ఒక్కొక్కరి ద్వారాను బయటికి తీసావో, మరి సృష్టికర్త జ్ఞాపకార్థ ఆరాధన రోజును మాకు తెలియచేసావు. అలాగే చేయటానికి మాకందరికీ మీ కృపను దయచేయండి. మేము కూడా మత భ్రష్టత నుంచి బయటకు వచ్చి బైబిల్ యొక్క ఆరాధన సబ్బాతు ఏడో దిన శనివారము ఆరాధన చేయటానికి మాకు మీ కృపను దయచేయమని మీ దాసుని ద్వారా చక్కని మాటలు మాటలు మాట్లాడేందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మా ఇక వాక్యం వింటున్న ప్రతి బిడ్డల వారి అవసరాలన్నీ మీరు తీర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.